Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి vijayawada సిటీలో 8 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. ఇవన్నీ కూడా బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీస్ అనమాట. సో చాలా చాలా తక్కువ రేట్ కండి. సో మనకి vijayawada సిటీలో 5 ఫ్లాట్స్ ఉన్నాయి, 3 ఫ్లాట్స్ మనకి vijayawada అవుట్కట్స్లో అయితే ఉన్నాయన్నమాట. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ఓన్లీ vijayawadaకు సంబంధించిన అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, individual houses, commercial, semi commercial, open lands, venture lands, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. ఓన్లీ బ్యాంక్ ఆప్షన్ అనమాట. ఓన్లీ vijayawada మాత్రమే కాదండి, గుంటూరు, అమరావతి, గుడివాడ, ఏలూరు, భీమవరం ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ కోసం మేము చూస్తున్నాం అనుకుంటే తప్పకుండా మా ఛానల్స్ని ఫాలో అవుతుండండి. వీటికి సంబంధించి సపరేట్ సపరేట్ మనకి యూట్యూబ్ ఛానల్స్ అయితే ఉన్నాయి. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఒకవేళ వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది మొదటి ప్రాపర్టీ వచ్చేసరికల్లా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి రామలింగేశ్వర్ నగర్లో అయితే సేల్కి వచ్చిందండి.
మాట్లాడుకునే
ఇంటి ముందు రోడ్డు మనకి 16 ఫీట్ రోడ్ అయితే వస్తుంది అనమాట. సో మనకి కార్ అయితే రావడానికి కొంచెం ఇబ్బంది ఏనండి. బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది, కార్ పార్కింగ్ అయితే లేదు ఈ ఫ్లాట్ కి. ఇది మనకి 17,40,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ కి సేల్కి వచ్చిన బిల్డింగ్ అనమాట. సో ఇక్కడ చూడవచ్చు అండి, బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది. మనకి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి అప్రాక్స్ ఒక 8 to 10 years old building అనమాట. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ అయితే వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ గా 26 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. థర్డ్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అనమాట. లిఫ్ట్ ఉంది, బైక్ పార్కింగ్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే ఉంటుందండి. సో ఈ లోపల వీడియో కూడా మనకి అవైలబుల్ గా ఉంది, ఒకసారి లోపల కూడా చూపిస్తాను చూడండి. ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కనుక 750 SFT అయితే వస్తుంది అనమాట. సో ఒకసారి మనం లోపల కూడా చూద్దామండి ఈ ఫ్లాట్ ని. ఇక్కడ మనం లోపల చూసుకుంటే కనుక ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. సో ఇక్కడ మనకి ఎదురుగా టీవీ యూనిట్ పాయింట్ ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, వుడ్ కప్బోర్డ్స్ అయితే చేసలేవు. సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ గా చేస్తుంది. లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. లోపల కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ అయితే చేస్తున్నాయండి. సో ఇక్కడ చూడవచ్చు అండి, ఫ్లాట్ అయితే పెద్దగా యూజ్ చేయలేదు. మనకి ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. సో మనకి బాత్రూమ్ కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్. డైనింగ్ స్పేస్ కూడా సపరేట్ గా వచ్చిందండి. ఎల్ షేప్ హాల్ తోటి డైనింగ్ స్పేస్ అనేది సపరేట్ గా వచ్చిందండి. సో సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ గా చేస్తుంది. మంచి డిజైన్ అయితే ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ తోటి వస్తుందండి. ఇందులో కూడా సిమెంట్ ర్యాక్స్ అయితే ఉన్నాయి. కొంచెం ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే కొంచెం కంజెస్టెడ్ గా ఉందన్నమాట. ఫ్లాట్ అనేది బడ్జెట్ తగ్గ ఫ్లాట్ అనమాట. నచ్చితే తప్పకుండా చూస్ తీసుకోండి. ఎందుకంటే vijayawada city Benz circle నుంచి జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో రామలింగేశ్వర నగర్ దగ్గర మనకి ఏదైతే శివాలయం ఉందో ఈ టెంపుల్ చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో తక్కువ బడ్జెట్ గా వచ్చింది కాబట్టి ఎవరైతే vijayawada city Benz circle కి నియర్ గా ఒక తక్కువ బడ్జెట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. సో నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ కి యాడ్ నెంబర్ తెలియజేసి సీరియల్ నెంబర్ 1 అని తెలియజేస్తే కనుక ఈ ప్రాపర్టీని విజిట్ చేస్తాము. సో ఇందులో మనకి కిచెన్ స్పేస్ కూడా చూసుకుంటే కనుక కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. డైనింగ్ స్పేస్ కూడా మనకి ఏదైతే ఫ్రిడ్జ్ పాయింట్ కానీ పెట్టుకోవడానికి అవి కన్వీనియంట్ గా వస్తుంది అనమాట. సో మనకి ఏంటంటే కబోర్డ్స్ వర్క్ ఒకటే కంప్లీట్ గా లేదంటే మిగతా వర్క్ అంతా కూడా కంప్లీట్ గా చేస్తుంది. గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ చేస్తుంది, ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్, పక్కనే మనకి వాష్ ఏరియా కూడా సేఫ్టీగా గ్రిల్స్ అయితే చేస్తున్నాయండి. పై వరకు ఇందులో కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే చేస్తుందండి.
సో మనకి ఇక్కడ బిల్డింగ్ లో ఫ్లాట్ కి ఫ్లాట్ కి మధ్యలో స్పేస్ కూడా వచ్చింది కాబట్టి వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కూడా యనమల కుదురులోనే వస్తుందండి. బెంజ్ సర్కిల్ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. 31.5 గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. 800 SFT అయితే వస్తుందండి. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అనమాట. ఇది 20,07,000 రూపాయలకి సేల్కి వచ్చింది. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది పార్థసారథి కళ్యాణ మండపానికి వెళ్లే తాడిగడప డొంక రోడ్ అనమాట. ఈ డొంక రోడ్ నుంచి చాలా దగ్గరగా అయితే వస్తుంది అనమాట. ఇంటి ముందు రోడ్డు మనకి 18 అడుగుల రోడ్డు అండి. దీనికి కూడా కార్ పార్కింగ్ లేదు, బైక్ పార్కింగ్ మాత్రమే వస్తుంది. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక బిల్డింగ్ అనేది సుమారుగా ఇది కూడా 5 to 10 years old building. కొంచెం రెనోవేషన్ అనేది చేయించలేదు, అంటే మెయింటెనెన్స్ పెద్దగా చేయించలేదు. కొంచెం పెయింటింగ్ వర్క్ అంతా కూడా చేయించుకుంటే బిల్డింగ్ అనేది మెయింటెనెన్స్ పరంగా బాగుంటుంది అనమాట. సో ఎంట్రన్స్ సింహద్వారం టేకుడ్ సింహద్వారంతోనే వస్తుందండి ఫ్లాట్ అనేది. సో మనకి ఇక్కడ పాలిష్ వర్క్ అంతా కూడా కంప్లీట్ గా చేస్తుందన్నమాట. సో డిజైన్ కూడా చాలా బాగుందండి. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్ గా లేదు. మీరు కావాలనుకుంటే డైరెక్ట్ గా వచ్చి లైవ్ లో చూడడానికి మేము ఏర్పాటు చేస్తాం, విజిటింగ్ ఏర్పాటు చేస్తాం. నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్ లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. ఇది గ్రూప్ హౌస్ అనమాట. ఫ్లోర్ కి 2 డబుల్ బెడ్రూమ్ లాగా అయితే ప్లాన్ చేశారు. సో నచ్చితే తప్పకుండా చూస్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city main bus stand కి రైల్వే స్టేషన్ కి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో మన Ayodhya Nagar class and decent area 33 feet road facing లో సేల్కి వచ్చిన ఇండివిజువల్ ఒక హౌస్ లో ఒక ఫ్లోర్ అనమాట. ఇది అంటే ఫ్లోర్ వైజ్ గా దీన్ని ఆల్రెడీ డివైడ్ చేసుకున్నారండి. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది, డబుల్ బెడ్రూమ్ లాగా 18 లక్షల రూపాయలకి అయితే సేల్కి వచ్చింది అనమాట. ఈ ఏరియా అనేది కమర్షియల్ సెంటర్స్ కి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఫ్యూచర్ లో గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. మనం రెసిడెన్షియల్ పర్పస్ లో యూజ్ చేసుకోవడానికి, ఆఫీస్ పర్పస్ లో యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. మనకి బడ్జెట్ కి తగ్గ ఫ్లాట్ అనమాట. నచ్చితే తప్పకుండా చూస్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. మన అయోధ్య నగర్ ప్రభాస్ కాలేజీకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ ని సంప్రదించండి. సీరియల్ నెంబర్ మీకు 3 వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కేవలం 21 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిన ఒక mini gated community apartment flat అనమాట. రెనోవేషన్ పరంగా చాలా చాలా బాగుందండి. అంటే మెయింటెనెన్స్ అనేది చాలా బాగా చేస్తున్నారు. బిల్డింగ్ స్ట్రక్చర్ కూడా చాలా బాగుంది. రీసెంట్ గా కట్టుకున్న బిల్డింగ్ అండి. ఇందులో మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం 21 లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తో సేల్కి వచ్చింది. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్ గా ఉన్నాయి. మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలనుకుంటే మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక ప్రాపర్టీ ఏ వాల్యూకి అయితే ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో 80% వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఉండే ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. సో లోపల మనకి వీడియో కూడా అవైలబుల్ గా ఉంది, ఒకసారి మీకు లోపల కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. అదేవిధంగా greenery garden, power backup generator, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారండి. సో మనకి లిఫ్ట్, కార్ పార్కింగ్, చుట్టూ కూడా కాంపౌండ్ వాల్, వాచ్మెన్, సెక్యూరిటీ, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో సేల్కి వచ్చిన ఒక అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట.
సో మనం ఒకసారి ఫ్లాట్ లోపల అయితే విజిట్ చేద్దామండి. ఫ్లాట్ లోపల చూసుకుంటే కనుక ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, ఎదురుగా మనకి హాల్ స్పేస్, మనకి విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్, అదేవిధంగా సేఫ్టీగా గ్రిల్స్ అంతా కూడా చేస్తున్నాయి. అదేవిధంగా సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ గా చేస్తుంది. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అనమాట, వుడ్ కబోర్డ్స్ కూడా చేస్తున్నాయండి. So wall care, ceiling, wood cupboards, so ఈ విధంగా అన్ని కూడా కంప్లీట్ గా చేస్తున్న ఫ్లాట్ అనమాట. ఏదైనా వర్క్ ఉంటే కనుక చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ వర్క్లు అంటూ ఏమీ లేవండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి వస్తుందండి. 21 లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఎవరైనా కాంపిటేటర్ ఉంటే కనుక అది 21,50,000 కూడా కావచ్చు అండి. సో ఇదంతా ఏంటంటే ఈ ప్రాపర్టీకి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి, ఒకవేళ కాంపిటేటర్ ఎవరైనా వస్తే కనుక వాళ్ళ ఇంట్రెస్ట్ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అనమాట. కాంపిటేటర్ లేకపోతే కనుక సేమ్ ప్రైస్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకసారి లక్ ట్రై చేసుకుంటా ఉంటే కనుక ఒకసారి ఈ ప్రాపర్టీని చూడండి. Vijayawada city main bus stand కి రైల్వే స్టేషన్ కి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో నున్న పవర్ గ్రిడ్ దగ్గర అయితే ఈ ప్రాపర్టీ వస్తుందన్నమాట. అంటే విజయవాడ టు నూజివీడు రోడ్ లో ఈ నున్న అనేది వస్తుందండి. సో నున్నలో మనకి మ్యాంగో మార్కెట్ అనేది ఫేమస్ అనమాట. ఈ ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. సో మనకి కంప్లీట్ గా వర్క్ అంతా కూడా చేస్తుంది. వంటగదిలో కూడా పై వరకు వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తుంది. అటక్ కూడా ఉంది, సిమెంట్ ట్రాక్స్ అన్ని కూడా ఉన్నాయి. వాష్ ఏరియా స్పేస్ కూడా ఉందండి, బాల్కనీ స్పేస్ ఉంది. సో ఇది ఒక అపార్ట్మెంట్ కాబట్టి మీకు ఖచ్చితంగా బడ్జెట్ దగ్గర ఫ్లాట్ అనమాట ఇది. నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి యాడ్ నెంబర్ అని చెప్పి సీరియల్ నెంబర్ 4 అని చెప్తే కనుక ఈ ప్రాపర్టీ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city main bus stand కి రైల్వే స్టేషన్ కి సుమారుగా 4 కిలోమీటర్ల దూరంలో Vijayawada to Hyderabad national highway road లో మీకు గొల్లపూడి విలేజ్ లో సేల్కి వచ్చిన ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. లో కాస్ట్ ప్రాపర్టీ అండి, క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో ఈ గంగానమ్మ గుడి అనేది విజయవాడ గొల్లపూడి ఏరియాలో 60 ఫీట్ రోడ్ మెయిన్ రోడ్ అనమాట. ఏరియా పరంగా బ్రహ్మాండంగా ఉంటుందండి. సో ఈ ఏరియాలో గొల్లపూడి మన గంగానమ్మ గుడికి ఆనుకుని ఉండే 20 ఫీట్ రోడ్ ఫేసింగ్ లో గ్రూప్ హౌస్ లో సేల్కి వచ్చిన double bedroom flat first floor లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వస్తుందన్నమాట. కేవలం 17 లక్షల రూపాయలు అంటే చాలా తక్కువ బడ్జెట్ అండి. సో ఈ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనం కొత్తది కొనాలనుకుంటే కనుక కనీసం తక్కువలో తక్కువ ఈ రోజున 40 లక్షల రూపాయల పైనే ఉంది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేయొచ్చు. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు 17 లక్షలు అనేది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. సో దీనికి బైక్ పార్కింగ్ మాత్రమే ఉందండి, కార్ పార్కింగ్ అయితే లేదు. టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే మనకి దాదాపుగా 800 ఎస్ఎఫ్టీ వస్తుందండి, 600 ప్లింత్ ఏరియా వస్తుందండి. సో దీనికి అన్డివైడెడ్ షేర్ గా 20 గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఒకసారి లోపల కూడా వీడియో ఉంది కాబట్టి లోపల కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో మనం ఒకసారి ఇక్కడ లోపల వీడియో చూసుకుంటే కనుక కింద కామన్ క్యారిడర్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. స్టెప్స్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ తోటి వచ్చింది. సో ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, ఉత్తరం వైపు సొందు కూడా వచ్చిందండి. సో ఇక్కడ సింహద్వారం చుట్టూ కూడా అంతా కూడా డిజైన్ వర్క్ అదే, సింహద్వారం అంతా కూడా పాలిష్ వర్క్ తోటి మంచి డిజైన్ తోటి లుకింగ్ పరంగా చాలా చాలా బాగుందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు ఇంటి ముందు రోడ్ అనేది, రోడ్డు కూడా మీకు కార్లు అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్ గా ఉంటుంది. సో హైదరాబాద్ హైవే నుంచి జస్ట్ 200 మీటర్ డిస్టెన్స్ లో వస్తుంది అనమాట. ఉత్తరం వైపు సొంత ఉంది కాబట్టి ఈ సొంతలో మనం వాష్ ఏరియాగా యూజ్ చేసుకోవడానికి బాగుంది. ఇక్కడే మనకి ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఒక అటాచ్డ్ బాత్రూమ్, ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలు వస్తున్నాయి. మెయిన్ ఎంట్రన్స్ అనేది ఈస్ట్ ఎంట్రన్స్ వస్తుంది అనమాట.
సో మనకి కామన్ బాత్రూమ్ అనేది ఇండియన్ బేషన్ అయితే వచ్చిందండి. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చేయించుకుంటే ఫ్లాట్ పరంగా చాలా చాలా బాగుందన్నమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఫ్లాట్ లోపల చూసుకుంటే కనుక సిమెంట్ ట్రాక్స్ అయితే చేసుకున్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి సీజింగ్ టైంలో ఈ వస్తువులన్నీ ఇలాగే ఉంచేశారండి. సో మీకు ఈ ప్రాపర్టీ తీసుకున్న తర్వాత ప్రాపర్టీ మీకు హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా రిమూవ్ చేసి యాజ్ గా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇవన్నీ కూడా మీరు రిపేర్ వర్క్లు అనేది చేయించుకొని ఈ ప్రాపర్టీ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. పెద్ద వర్క్లు అయితే ఏం లేవండి, చిన్న చిన్న మైనర్ వర్క్లే. వంటగదిలో చిన్న పూజా మందిరం ఇచ్చారు, గ్యాస్ కట్ ఉంది, షింక్ ఉంది. పై వరకు వుడ్ కబోర్డ్స్ చేస్తుంది. అదేవిధంగా పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది చేస్తుంది అనమాట. సో వాష్ ఏరియా స్పేస్ అనేది మీకు ఉత్తరం వైపు వస్తుంది కాబట్టి సపరేట్ గా ఇంకా వాష్ ఏరియా అంటూ ఏమీ లేదండి ఈ ప్లాట్ కి. సో మీకు డైనింగ్ స్పేస్ కూడా సపరేట్ గా వచ్చింది కాబట్టి మీరు ఫ్రిడ్జ్ అది పెట్టుకోవడానికి డైనింగ్ స్పేస్ లో పెట్టుకోవచ్చండి. ఒకసారి మనం మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే కనుక మాస్టర్ బెడ్రూమ్ అనేది పెద్దగానే వచ్చింది. ఇందులో కూడా సీలింగ్ వర్క్ చేస్తుంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. సో ఏంటంటే మనకి ఇందులో వర్క్లు అనేవి చూసుకుంటే కనుక క్లీనింగ్ వర్క్ చేయించుకోవాలి, తర్వాత డోర్లు అనేవి చేయించుకోవాలి, తర్వాత కబోర్డ్స్ ఒకటి చేయించుకోవాలి. సుమారుగా ఒక 2 lakhs అనేది ఇన్వెస్ట్ చేస్తే కనుక బాగుంటుంది ఫ్లాట్ అంతా కూడా. సో తక్కువ బడ్జెట్ ఫ్లాట్ కాబట్టి తప్పకుండా చూస్ చేసుకోండి. ఇక్కడ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ కూడా ఒక డైనింగ్ స్పేస్ కూడా, ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ బ్యాక్ సైడ్ కూడా మీకు బాల్కనీ స్పేస్ ఉంది కాబట్టి బట్టలు అవి ఆరేసుకోవడానికి వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. సో మేజర్ గా మనం చూసుకుంటే కనుక తక్కువ బడ్జెట్ అండి. సో మెయిన్ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది. సో ఇటు మనం ఏదైతే చిన్నగుట్టపల్లి నుంచి అమరావతి మీదుగా గుంటూరు వెళ్లే వెస్ట్ బైపాస్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. విజయవాడ సిటీకి రావాలన్నా కూడా కన్వీనియంట్ గా ఉండే గొల్లపూడి ప్రైమ్ లొకేషన్ కాబట్టి తక్కువ బడ్జెట్ లో వచ్చింది కాబట్టి నచ్చితే తప్పకుండా చూస్ చేసుకోండి. సో యాడ్ నెంబర్ అని చెప్పి సీరియల్ నెంబర్ 5 అని చెప్పండి, ఈ ప్రాపర్టీని విజిట్ చేపిస్తాము. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది కేవలం 14,51,000 రూపాయలకి సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. చాలా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. మీకు లోపల వాల్ కేర్స్ కానీ, కబోర్డ్స్ కానీ, సీలింగ్ కానీ, ఫ్లోరింగ్ కానీ చాలా బాగుంది అనమాట. మెయిన్ సెంటర్ లో వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బెంజ్ సర్కిల్ నుంచి 27 కిలోమీటర్ల దూరంలో, ఉయ్యూరు బస్ స్టాండ్ కి 2 కిలోమీటర్ల దూరంలో ఉండే తోట్లవల్లూరు రోడ్డు దగ్గరలో అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. నారాయణ స్కూల్ కి చాలా దగ్గరగా ఉండే ఒక అందమైన విశాలమైన అపార్ట్మెంట్ లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఒకసారి మనం ఈ బిల్డింగ్ చూసుకుంటే కనుక స్ట్రక్చర్ అంతా కూడా బాగుందండి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చూసుకుంటే కనుక 10 years above building అండి. సో చూసుకోవచ్చు ఇక్కడ మీరు ఇంటి ముందు రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు అండి. కార్లు అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా మెయిన్ రోడ్ అనమాట ఇది. సో మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఉంటుంది కాబట్టి కింద కమర్షియల్ గా పైన రెసిడెన్షియల్ గా వాడుకుంటున్నారు కాబట్టి ఫ్యూచర్ లో మనకి ల్యాండ్ వాల్యూ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీ మనకి ఇప్పుడు మొత్తం టోటల్ ఎస్ఎఫ్టీ చూసుకుంటే కనుక 950 SFT వస్తుందండి. 170 అనేది కామన్ ఏరియా వస్తుంది. 30 స్క్వేర్ ఫీట్ అనేది పార్కింగ్ ఇస్తున్నారు. 20 గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇందులో మనకి థర్డ్ ఫ్లోర్ లో ఉండే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే సేల్ కి వచ్చిందనమాట. సో అది కూడా కేవలం 14,51,000 రూపాయలకండి. సో చాలా తక్కువ రేట్ అనమాట. పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది, అదేవిధంగా వాచ్ మ్యాన్ సెక్యూరిటీ ఉన్నారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఒకసారి ఫ్లాట్ లోపల కూడా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక ఎంట్రన్స్ సింహద్వారం, టేకుడ సింహద్వారం, లిఫ్ట్ పక్కనే ఫ్లాట్ అయితే వస్తుందండి.
సో మనకి ఫ్లాట్ లోపల చూసుకుంటే కనుక కబోర్డ్స్, సీలింగ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. మొత్తం వీడియో అయితే అవైలబుల్ గా లేదండి, కొంచెం హాల్ స్పేస్ అనేది వీడియో కవర్ చేయడానికి అయితే ట్రై చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక కబోర్డ్స్ వర్క్ ఉందండి, సీలింగ్ వర్క్ కూడా చేస్తుంది. ఫ్లాట్ అంతా కూడా బాగుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి సీజ్ అనేది చేస్తారు, పవర్ అనేది కనెక్షన్ లేదు లోపల. సో కొంచెం మనకి చీకటిగా ఉంటుందన్నమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు. సో సీలింగ్ కూడా చాలా బాగుందండి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. హాల్ స్పేస్ కానీ, డైనింగ్ స్పేస్ కానీ, లోపల బెడ్రూమ్స్ కూడా అన్ని కూడా చాలా పెద్దగా ఉన్నాయి. మీరు వచ్చి డైరెక్ట్ గా లైవ్ లో చూస్తా ఉంటే కనుక లోపల విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఒకసారి డైరెక్ట్ గా వచ్చి మీరు లైవ్ లో అయితే చూడవచ్చు. మనకు ఉయ్యూరు విలేజ్ లో అయినా పర్లేదు, బడ్జెట్ తక్కువ బడ్జెట్ లో వస్తుంది అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా మన ఉయ్యూరు విలేజ్ లోనే సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ కూడా ఉంది. ఇది కూడా మనకి మెయిన్ రోడ్ ఫేసింగ్ లో, అంటే ఇక్కడ మీరు చూసుకుంటే కనుక 80 ఫీట్ మెయిన్ రోడ్ అండి. ఇది కమర్షియల్ ఏరియా అనమాట. సో ఇక్కడ అన్ని కూడా మనకి కమర్షియల్ షాప్స్ ఉంటాయి. దీనికి ఏంటంటే ఈ బిల్డింగ్ పరంగా చూసుకుంటే కనుక దీనికి రెండు దారులు అయితే ఉన్నాయండి, ముందు వెనక కూడా ఉన్నాయి. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఒకసారి మీకు ఫ్లాట్ లోపల కూడా చూపించడానికి ప్రయత్నిస్తానండి. దీనికి కూడా మనకి పవర్ బ్యాకప్ జనరేటర్, అదేవిధంగా వాచ్మ్యాన్, సెక్యూరిటీ, మనకి ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాలు. సో ఈ విధంగా అన్ని రకాల ప్రికాషన్స్ తోటి ఉండే ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం 15,17,000 రూపాయలకి సేల్కి వచ్చింది. 700 ప్లింత్ ఏరియా వస్తుంది, 120 కామన్ ఏరియా వస్తుంది, 80 స్క్వేర్ ఫీట్ అనేది కార్ పార్కింగ్ ఇస్తున్నారు. 25 గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సెకండ్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అనమాట. నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వస్తుందండి. సో ఉయ్యూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో ఉయ్యూరు టు తెల్లప్లూరు వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్ లో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఈ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్ అనేది చూసుకుంటే కనుక అబౌట్ 10 years old building అండి. స్ట్రక్చర్ అది బాగుంది కాబట్టి ఇంకో 20 years అయితే లైఫ్ ఉంటుందండి ఈజీగా. మెయింటెనెన్స్ అంతా కూడా చాలా చాలా బాగా చేయించారు. సో ఒకసారి మనం ఫ్లాట్ లోపల చూడడానికి అయితే ప్రయత్నిద్దాం. ప్రస్తుతానికైతే లోపల వీడియో అయితే అవైలబుల్ గా లేదు. మీరు వచ్చి డైరెక్ట్ గా లైవ్ లో చూస్తా ఉంటే కనుక మేము విజిట్ అయితే ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామండి. విజిట్ చేయాలనుకుంటే ఒక రోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. సో ఇందులో కూడా మనకి కబోర్డ్స్ వర్క్ చేస్తుంది, అదే విధంగా సీలింగ్ వర్క్, గోడలన్నీ కూడా వాల్ కేర్ కూడా చేస్తున్నాయండి. సో మనకి చిన్న చిన్న మైనర్ రిపేర్ వర్క్ తోటి ఈ ఫ్లాట్ కూడా అవైలబుల్ గా ఉందండి. నచ్చితే తప్పకుండా చూస్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మెయిన్ రోడ్డు ఫేసింగ్ లో వస్తుంది కాబట్టి ఫ్యూచర్ లో ల్యాండ్ వాల్యూ కూడా బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. తక్కువ బడ్జెట్ లో వచ్చే ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఫ్లోరింగ్ కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు. మనకి విండోస్ కానీ డోర్స్ కానీ అన్ని కూడా టేక్ వుడ్ తోటి యూజ్ చేశారనమాట. సో చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా. మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా ఈ ఉయ్యూరు విలేజ్ లోనే సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. దీనికి కూడా కార్ పార్కింగ్ అయితే ఉంది. 22.5 గజాలు అన్డివైడెడ్ షేర్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఉయ్యూరు మెయిన్ సెంటర్ నుంచి ఈ మెయిన్ రోడ్ నుంచి లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇది కూడా అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో మీకు కార్ పార్కింగ్ సౌకర్యం తోటి సేల్కి వచ్చింది. 18,83,000 రూపాయలు బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. సో ఈ బిల్డింగ్ కూడా ఏంటంటే కింద కమర్షియల్ గా పైన రెసిడెన్షియల్ గా యూజ్ చేస్తున్నారు కాబట్టి ఫ్యూచర్ లో ల్యాండ్ వాల్యూ కూడా చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీకి మనకి అన్డివైడెడ్ షేర్ గా 22.5 గజాలు అయితే రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. బిల్డింగ్ అనేది ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా స్ట్రక్చర్ బాగుంది కాబట్టి ఇంకొక 15 years అయితే లైఫ్ అయితే ఈజీగా వస్తుందండి. సో నచ్చితే తప్పకుండా చూస్ తీసుకోండి. 850 ప్లింత్ ఏరియా వస్తుంది, 120 కామన్ ఏరియా ఇస్తున్నారు. 80 స్క్వేర్ ఫీట్ మనకి కార్ పార్కింగ్ అయితే ఇస్తున్నారు. నార్త్ వెస్ట్ రెండు ఫేసింగ్ తోటి ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. సెకండ్ ఫ్లోర్ లో ఉండే ఫ్లాట్ అనమాట.
బెంజ్ సర్కిల్ నుంచి 27 కిలోమీటర్లు, ఉయ్యూరు బస్ స్టాండ్ నుంచి కిలోమీటర్ దూరంలో అయితే వస్తుందన్నమాట. సో మనకి ఇక్కడ నియర్ గా అయితే కనుక ఇక్కడ దగ్గరలో మనకి గ్రేస్ హాస్పిటల్ కూడా ఉందన్నమాట. సో మనకి బస్ షెల్టర్ కూడా బ్యాక్ సైడే కాబట్టి ఇది ప్రాపర్టీ అనేది మీకు ఫ్యూచర్ లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. సో మనం ఒకసారి ఫ్లాట్ లోపల చూసుకుంటే కనుక ఈ ఫ్లాట్ కూడా వాల్ కేర్ చేస్తుంది, అదే విధంగా సీలింగ్ వర్క్ కూడా చేస్తుందండి. సో కబోర్డ్స్ వర్క్ కూడా చేస్తుంది కాబట్టి నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీస్ ఏంటంటే లోపల వీడియోస్ అవైలబుల్ గా లేవండి. మీరు కావాలనుకుంటే విజిట్ అయితే ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాము. సో మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి తప్పకుండా విజిట్ చేసి నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోస్ ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.